ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థికపరమైన ఫలితాలు కొంతవరకు మెరుగుపడతాయి. వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. అయితే వ్యాపారంలో ఆటుపోట్లు తప్పవు. చేసే పని ఒకటి, వచ్చే ఆదాయం ఒకటి అన్నట్టుగా ఉంటుంది. ఎంత కష్టపడుతున్నా కూడా ఫలితం అనేది దక్కకపోవడం ఒక మనోవేదన కారణమవుతుంది. సప్తమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో కేతుతో ఉన్నారు. భాగస్వామి మధ్య విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా సంతానం పట్ల కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగంలో స్ట్రెస్ అధికంగా ఉంటుంది. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. అయితే అందరికీ ఏలినాటి శని బాగుండదు అనే పదం కాకుండా కొంత వారి వారి జాతకాన్ని బట్టి ఏలినాటి శని నడుస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు శని స్తోత్రం అలాగే హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. ప్రమోషన్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కాస్త ఆలస్యమైనా సరే వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కాస్త నిరాశగానే ఉంటుందని చెప్పచ్చు. నిరాశ, నిస్పృహతో ఈ వారం కాలం గడుపుతారు. ఒక రూపాయికి రెండు రూపాయలు ఖర్చు. ఇంట్లోనూ బయట అందరూ విరోధులుగానే ఉంటారు. మనం పది మందికి సహాయం చేస్తున్నాం కానీ మనకే ఎందుకు ఇలా జరుగుతోంది అనే బాధ ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా సరే మీ ధైర్య సాహసాలని గుర్తు చేసుకుని ఏదైనా సరే ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ముందుకు నడవండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి బాధపడుతూ వెనకడుగు వేయడం వల్ల మీకు మీరుగానే నష్టపోతారు తప్పితే కానీ మిగతా వారికి ఎటువంటి లాభం ఉండదు. వారి వరకు వారు బాగానే ఉంటారు. ఇటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినది. శుభకార్యాల విషయంలో ఒక కొలిక్కి వస్తుంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా కుదురుతాయి. నూతన గృహం కొనాలనుకునే వారికి లోన్ మంజూరు అవడం, గృహప్రవేశానికి ముహూర్తం ఖరారు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో చిరకాల వాంఛ సొంత ఇల్లు ఉండాలన్న కల ఈ వారం నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పంచమంలో కేతువు, తృతీయంలో గురువు, వ్యయంలో శని. చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. తర్వాత చదువుదాం లేదా బద్దకిద్దాం అనే ఆలోచన కూడా ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వ పరంగా ఎవరైతే పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలా కష్టపడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. పంచమాధిపతి అయిన రవి ఆరింటున్నారు. ఆరోగ్య రీత్యా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన బుధుడు షష్టమంలో ఉన్నారు. విదేశీ సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, స్థిరాస్తుల విషయం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో ఉద్యోగం రాదు అనుకున్న వారు కూడా ఈ వారం ఉద్యోగపరంగా ఉండే అవకాశాలు గోచరిస్తుంది. అయితే ఆఫీస్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి. అయితే మీ మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరు బాగా కష్టపడుతున్నారు అనే భావన ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు ఎంత కష్టపడ్డారో అది మీకు వరకు తెలుస్తుంది. కానీ మీ కష్టానికి ఓరవలేని వారు కూడా ఉంటారు. వాళ్ళు కష్టపడలేదు కాబట్టి మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీరు బాగా ఎదిగిపోతున్నారు, ముందుకు వెళ్తున్నారు అనే ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటివన్నీ పక్కన పెట్టి మీ వరకు మీరు చేసుకోవడం చెప్పదగినది. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనసు తీసుకోవడం, దానివల్ల మీ కెరీర్కి మీరే నష్టం వాటిల్లే విధంగా ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యరీత్యా కూడా నడువు నొప్పి, మోకాలు నొప్పులు ఉండే అవకాశం గోచరిస్తుంది. శనికి తైలాభిషేకం చేయడం, కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా దసరా నవరాత్రులు కాబట్టి అమ్మవారికి కుబేర కుంకుమ, ఆరావళి కుంకుమతోటి కుంకుమార్చన చేయించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి వృషభ రాశి.